బాగా కావాల్సిన సైజులో
మనకు కావాల్సిన సైజులో ఉండలు పట్టుకొని
rava laddu రెడీయా?
రెడీ.
ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను, ఎట్టుండే చెప్తాను. సూపర్గా ఉంది.
కొంచెం పాలు పోసుకుంటా కలిపెట్టుకొని అవతల ఉండ కట్టుకోవాలి.
పోసుకుంటా కలుపుకో.
హాయ్, నమస్తే.
హాయ్, నమస్తే. ఈరోజు rava laddu చేసుకుందాం మనము. చాలా సింపుల్గా ఉండే స్వీటు. కావాల్సిన పదార్థాలు ఏంటి చెప్పు.
రవ్వ, చక్కెర,
రవ్వ, చక్కెర,
ఎండు ద్రాక్ష, జీడిపప్పు, నెయ్యి, యాలక్కాయలు.
ముంతమామిడి పప్పు, నెయ్యి, యాలక్కాయలు. ముందు కళాయి పెట్టుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలా,
నెయ్యి వేసుకొని ముంతమాడిపప్పు, ద్రాక్ష వేయించుకుంటాం.
ద్రాక్ష వేయించుకోవాలా.
దోరగా వేయించుకొని ఇంకా దించేస్తాం.
నేను పెంచుతాను.
జీడిపప్పు వేయించి పక్కన పెట్టుకున్నాం.
ద్రాక్ష పక్కన పెట్టుకున్నావా? కొంచెం నెయ్యి వేసుకొని అదే కళాయిలో
నెయ్యి వేసుకొని అదే కళాయిలో రవ్వ వేసుకొని
రవ్వ వేసుకోవాలి. కొంచెం ఎర్రదోరలుగా వచ్చి దాకా వేయించుకోవాలా.
ఎర్ర దోరలుగా వేయించినాక అవతల మళ్ళీ రెడీ. రవ్వ దోరగా వేయించుకొని ఇప్పుడు చక్కెర పోసుకొని బాగా వేయించుకొని మళ్ళీ కొంచెం పాలు, మళ్ళీ ఇప్పుడే కాదు.
చక్కెర పోస్తున్నావా? చక్కెర పోస్తున్నావా? బాగా నేను కలిపెడతాను. పాలు తెచ్చు, పాలు తీసుకుని
ఇప్పుడు రవ్వ దోరగా వేగింది కదా, ఇప్పుడు మనం కొంచెం పాలు పోసుకుంటా కలిపెట్టుకొని అవతల ఉండ కట్టుకోవాలి.
పోసుకుంటా కలుపుకో. కలిపెడతా. పాలు పోయి
చాలు, పాలు చాలు ఇంకా
బాగా వేగాల.
చాలు, అయిపోయింది. ఇంక ఇప్పుడు ఏమంటే ఉండలు పట్టుకుంటాం.
రెడీ అయిపోయిందా? ఇప్పుడు వేరే డిష్లోకి మార్చుకుందాము. ఉండలు కట్టుకునే దానికి
చాలు.
ఈ విధంగా మార్చుకొని ఒక్కసారి ఆ విధంగా కలుపుకొనేసి
ఈ మాదిరి కలుపుకుంటా జీడిపప్పు వేసుకునేసి
బాగా కావాల్సిన సైజులో
మనకు కావాల్సిన సైజులో ఉండలు పట్టుకొని కొంచెం పెద్దగా పెట్టుకోవచ్చు, చిన్నగా. ఇవి చల్లారితే మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు వస్తుంది. చూడు, వేడిగా ఉంది, దానివల్ల చూడు ఎట్ట వచ్చిందో
కొంచెం వేడిగా ఉంది కాబట్టి మనకు కావాల్సిన విధంగా ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకొని,
చూడు. ఎంత పెద్ద చేసినాను నేను. ఈ సైజులో పెట్టుకుంటే
నువ్వు పెద్ద చేసావు, నేను ఇంకా పెద్ద చేసినాను.
ఇందాక కాలుతా ఉండింది కాబట్టి చల్లారినాక
కొంచెం చల్లారింది. ఈ విధంగా చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఎంత సైజు కావాలంటే అంత సైజు. rava laddu రెడీయా?
రెడీ.
ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను, ఎట్టుండే చెప్తాను.
సూపర్గా ఉంది.
ఉమ్.
ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి.
ఉమ్.
అందరికీ బాయ్.